మూడో మండలం.
నీకు కూడా చేపిస్తావా?
పేరు బాబు సాయి కుమార్. అంటే పేరు పేరు మళ్ళీ మళ్ళీ నేను మరి తెలుసు. అదే అదే మీ అబ్బాయి అన్నారు, మరి పేరు తెలియపోతే
ఇలా చూడండి, ఇలా చూడండి అందరూ.
చింతపల్లి వారు వారసులు పెట్టుకోకూడదు రాజకీయాల్లో, బీజేపీలో ఎలా పెట్టారు మీరు?
తప్పకుండా ఆడుకోకుండా వస్తారండి. మా వాట్సాప్ అయిపోతుంది కదా, మా వాట్సాప్ అయిపోతుంది.
కొద్దిగా ఎదరండి మీరు. సరిగ్గా.
అలాగేదండి సతీష్ గారు, భారతీయ జనతా పార్టీలో
మీరు వెళ్ళిపోతున్నారు కదా సార్,
ఏమండి నోట్ this point
అంటే నోటి లేదు పాయింట్ ఎక్కువ ఉంటుందండి.
తీసుకో. Thank you. Satish గారు రెస్పెక్ట్ తీసుకోండి ముందు ఈ కేక్ తీసుకోండి. అరే బాబు పెట్టు.
నేను మీరు తీసుకుని మీరు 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 ఉండండి. ఈ రోజున వీరన్న చౌదరి గారి పుట్టిన సందర్భంగా మేము ఇక్కడ రావడం జరిగింది. మంచి మనిషి, అందరితో కలిసిపెట్టుకున్నటువంటి వ్యక్తి, బీజేపీ జనతా పార్టీ బీజేపీ పార్టీలో ఒక ముఖ్యమైన వ్యక్తి. ఆయన ఈ రోజున ఈ కార్యక్రమం మేము రావడం, ఆయన అభినందించడం మా పూర్వజంస్కృతి భావిస్తున్నాం. నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి బీజేపీ పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఈరోజు వీరన్న చౌదరి గారి జన్మదిన శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన సందర్భంలో ఈ ఉమ్మడి కుటుంబం కలకాలం నిలవాలని, పది కాలాల పాటు దేశాభివృద్ధి కోసం అభివృద్ధి పదంలో నడపడానికి వీరన్న చౌదరి గారు కృషి చేయాలని, రాబోయే పుష్కరాలకి మహాకుంభమేళాన్ని పరిశీలించి వారి సమక్షంలో అద్భుతంగా దేదీప్యమానంగా తీర్చిదిద్దే అవకాశానికి వచ్చింది కాబట్టి వారు ముఖ్య భూమిక పోషించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
సార్ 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 అంత పెద్ద బాధ్యత నాది కాదు. ఎన్డీఏ కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు.
ఇది అభిమానులు అంటున్నప్పుడు మీరు మధ్యన అడ్డు రాకూడదండి.
ఈయన కాదండి, నేను చెప్పాలి కదా, నేను చెప్పాలి కదా, నేను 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 మా ఏటుపట్టుకే పరిమితం నేను.
అభిమానులు చెప్తున్నారండి, అభిమానులు చెప్పుకుంటున్నారండి.
అప్పుడు ఏటి బట్టి కూడా
ఇప్పుడు రాజానారాయణ ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నారంటే తప్పేటి?
అఖండ గోదావరి
మీరు మధ్యన అడ్డు రాకూడదండి.
అది కాదు కాదు, ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఉన్నారు కూటమిలో, మీరు
నెక్స్ట్ టైం.
అలా కాదు, ఏటి పట్టి కూడా
గొడవలు పెట్టద్దు.
వీర
ఏటి పట్టి కూడా అనంత గోదావరి, అఖండ గోదావరి.
వీరన్న చౌదరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఎంతోమంది ఎదిగే కొలది ఒదిగే అనే సిద్ధాంతంలో ఉంటారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మన వీరన్న చౌదరి గారు. మూలాల్ని మర్చిపోకుండా చిన్నవాళ్ళు, అంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళన్నా స్నేహభావం, ఎంత డబ్బున్న వాళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు కార్యకర్తలన్నా మామూలు వాళ్ళు సాధారణ వ్యక్తులు అంటేనే ఆయనకి ఇష్టం. వాళ్ళందరినీ దగ్గర చేయ చేరదీయడం, వాళ్ళందరినీ మంచి బాగోగులు చూడడం, అలాగే ఆయన కన్వీనర్ ఇవ్వడం వల్ల ఆ సీతానగరం చుట్టుపక్కల రాజనగరం మండలం ఎంతో పేరు తీసుకొచ్చి ఈ సంవత్సరం నుంచి కూడా ఆయన చాలా గొప్ప కృషి చేసి ఆయన ఒక్క ఇది నిలబెట్టారు. అక్కడ కన్వీనర్ అంటే ఇలా ఉండాలి రాజనగరాన్ని ఒక బీజేపీలో ఆయన చేసి చూపించారు. అలాగే మంచి పేరు సంపాదించారు. ఆయన పేరు రాజానగరంలోనే కాకుండా స్టేట్లోనే కూడా మంచి పేరు వెళ్ళింది. కన్వీనర్గా బాగా చేశారని సభ్యత్వాలు కూడా ఆయన మంచి నెంబర్ వన్గా తయారయ్యారు. రాజానగరంలో కూడా ఇలాంటి అభివృద్ధి కోసం ప్రతిరోజు కృషించి ఏదో చేయాలి, మన మన మండలానికి మనం ఉన్న ఊరికి ఏదో చేయాలనే దాంతో ఆయన గొప్ప సిద్ధాంతం అదే పట్టుకొని ఆ రాజనగరం మండలం గురించి కూడా చాలా కష్టపడ్డారు. ఆయనకి ఇలాంటి పుట్టినరోజు మరీ జరుపుకుని ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటున్నాను. మైక్ పడితే మనం ఎంత వస్తుందండి బాబు.
కమిటీలాగా అంటే అసలు ఒక్క సప్లై కూడా పెట్టండి
వీరన్న చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా వీరన్న చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా.
కమిటీ అలా మీ గుడి అంటే ఈయన మన రామరాజు గారు అందరూ ఈ గుడిలో ఎక్కడ భోజనాలు పెట్టినా వీళ్ళు వాలంటరీగా ఆ వెలములో రెడ్లు కాపులు మిగతా భక్తులు అందరూ వచ్చి చేస్తారు వాలంటరీగా మీ ఊరు చేసినట్టే. ఇన్కమ్ ట్యాక్స్ ఆడిట్ ఉన్న గుడి మాట అసలు మన చిలకలూరు సాయిబాబు గుడి అంటే.
రండి రండి.
బాబు కేక్ ఏమ్మా ప్లేట్లో పెట్టు. Okay thank you.
గురుగారు చూడండి. గురుగారు, జడ్పీటీసీ గారు, పెరుగు శ్రీనివాసరావు గారు, కాబోయే జడ్పీటీసీ లైన్లో ఉండండి మరి.
ఏం చేస్తున్నావు?
హండ్రెడ్ పర్సెంట్ శ్రీనివాస్ గారు, గురుగారు, మా పెరుగు శ్రీనివాసరావు గారు.
పండగ వెళ్ళిన తర్వాత ఈరోజు పెద్ద పండుగ అనేది మాకు ఈరోజే. ఎందుకంటే మాకు బోలాశంకరుడు నవ్వుల రారాజు, ఆయనకి ఏది లోటు లేదు, ఆస్తి అవసరం లేదు, పదవి అవసరం లేదు. అలాంటి మహారాజు ఈరోజు పుట్టినరోజు కనుక మా మండలం ఒకటే కాకుండా మా నియోజకవర్గ ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని, మరి ఆయనకి ఏమీ లోటు లేదు అనే విషయం అందరికీ తెలుసు. డబ్బు అవసరం లేదు, మనసు మంచి మనసు, చిన్నపిల్లల చిన్నపిల్లలతో కూడా ఆయన విలీనమైపోయి నవ్వుతూ ఉన్నటువంటి బోలాశంకరుడు.
చాలా అవసరం నాకు డబ్బులు.
ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము చాలా ఆనందంగా అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. మేమందరం కూడా నిజంగా ధన్యులు. ఆయన మాకు ఆయన దారిలో సదా ఆయన సేవలో ఆయన దారిలో మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం కనుక ఈ భారతీయ జనతా పార్టీలో బలోపేతమైనటువంటి నాయకుడు, ఏమి ఆశించకుండా ఏమి ఎలాంటి కల్మషం లేకుండా ఉన్నటువంటి మా బాలాశంకరుడికి జన్మదిన శుభాకాంక్షలు ఈ విధంగా తెలియజేస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సుబ్బారావు.
పడిపోతా.
జై నీరుకొండ, జై నీరుకొండ, జై నీరుకొండ, జై నీరుకొండ, జై నీరుకొండ.
డెబ్బై డెబ్బై కేజీలు.
కొండ భగీరథుడు, ప్రజల పాలిట పెన్నిది. నేటి రోజున రాజానగర నియోజకవర్గం బీజేపీ పార్టీ పరుగులెడుతుందంటే దానికి ముఖ్య నాయకుడు, కారకుడు మా నీరుకొండ. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుని ఇచ్చిన మాట తప్పడం, మనసు చూశాడంటే వాళ్ళకి ఏ విధంగా పైకి తీసుకొచ్చే మనస్తత్వం వీళ్ళు ఉంది కనుక మేము ఈ రోజున వీరితో పయనిస్తానికి సిద్ధపడుతున్నాం. రాబో రోజుల్లో ఆయన మరెన్నో పదవులు ఆశించి ఆశించి అభివృద్ధి పదవులకు వచ్చి ఎన్టీ రామారావు గారి కుమార్తె అయినటువంటి చిన్నమ్మ అంటే మా పురంధేశ్వరి తల్లి అడుగుజాడలో నడిచి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనసారా పూర్తి కోరుకుంటూ ఈయన పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా సీతానగరం మండల బీజేపీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బీజేపీ, జై నరేంద్ర మోడీ.
అలాగే మా జనకలకి ఆడపడుచులు కనికలు, మా జనకలకి ఆడపడుచులు కనికలు వాళ్ళ ఉండడం బట్టి ఈరోజు
వారొక్క పిలుపునిస్తే చాలు దేనికైనా సిద్ధమే, పార్టీ ముందుకు తీసుకెళ్తున్నాం. వీరు వచ్చిన తర్వాత నీటి సంఘాల డైరెక్టర్ కొట్టాం మండలంలో, అలాగే డ్వాక్రా మహిళలు అందులో ఒక పదవి తీసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు పిఎస్సిసి కోఆపరేటివ్ సొసైటీలో మరెన్నో పదవులు రాబోతున్నాయి. అలాగే ఈ మండలంలో ఎన్నడూ లేనటువంటి మహిళలకు ప్రథమ స్థానం కల్పించిన మహానాయకుడు మా వీరన్న చౌదరి గారని మీకు తెలియపరుస్తున్నా. ఇటువంటి నాయకుడు మన నియోజకవర్గంలో ఉండి మరెన్నో పదవులు పొంది మన పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మా
జై జై నీరుకొండ, జై జై నీరుకొండ,
జై నీరుకొండ. మా అందరికీ అండ నీరుకొండ వీరన్న చౌదరి.
మా అందరికీ అండా నీరుకొండ, మా అందరికీ అండా నీరుకొండ.
నీరుకొండ, నీరుకొండ మా అందరికీ అండ, మా అందరికీ అండ నీరుకొండ, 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 జై నీరుకొండ.
మా అందరికీ అండ నీరుకొండ, నీరుకొండ మా అందరికీ అండ.
తప్పు మన జేజేలు పలకాలి.